Hare Krishna. Welcome to Singam Traveller. ఈరోజు మనము చాలా పురాతనమైన, చాలా ప్రసిద్ధమైన శ్రీ రంగనాయక స్వామివారి ఆలయాన్ని దర్శించుకుందాం. ఆ ఆలయ విశేషాలు ఈరోజు మీకు తెలియజేస్తాను. ఈ ఆలయాన్ని 1885 జూన్ 14న శ్రీ అర్పపల్లి కోటయ్య శ్రేష్ఠి, రామస్వామి శ్రేష్ఠి అనే భక్తులు ఈ ఆలయాన్ని నిర్మించి విగ్రహ ప్రతిష్టలు జరిపించారు. చూడండి, ఇదే శ్రీ Solasa శ్రీ రంగనాయక స్వామివారి ఆలయం, ఆలయ గాలిగోపురం, అలాగే ప్రధాన ఆలయం. అలాగే ఈ ఆలయంలోనే శ్రీ విఘ్నేశ్వర స్వామివారి చిన్న ఆలయం కూడా ఉన్నది. చూడండి, స్వామివారు చూస్తుండగానే ఆకట్టుకునే రూపంతో చిన్న విగ్రహం రాతితో నిర్మించారు. చాలా అద్భుతంగా స్వామివారు కూర్చో ఉన్నట్లుగా ఉన్నారు. ఇప్పుడు మనము ఈ ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకుందాము. పూర్వం కొండవీడు ప్రాంతాన్ని 1616 నుండి 1618 వరకు పాలించిన జూపల్లి రంగపతి గారు శ్రీరంగంలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి వారి భక్తులు అగుట చేత తమ ప్రాంతంలో కూడా శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం ఉండాలనే ఉద్దేశంతో శ్రీరంగం నుండి స్వామివారి విగ్రహాలు తెప్పించి కొండవీటి ప్రాంతంలో దేవాలయాన్ని నిర్మించారంట. అయితే తర్వాత ముష్కరుల దాడుల నుండి స్వామివార్లను రక్షించుకోవాలనే ఉద్దేశంతో భక్తులు విగ్రహాలను భూగర్భంలో దాయగా కొద్ది కాలం తరువాత రైతులు పొలంలో ఆ విగ్రహాలే లభ్యం కాగా Solasa గ్రామస్తులైన శ్రీ అర్పపల్లి కోటయ్య శ్రేష్ఠి, రామస్వామి శ్రేష్ఠి అను భక్తులు 1885 జూన్ 14న ఈ ఆలయమును నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ జరిపించి ఉన్నారంట. ఈ ఆలయం Solasa విలేజ్, Edlapadu మండలం, Palnadu జిల్లాలో ఉన్నది. అలాగే ప్రధాన ఆలయం అయిన శ్రీ రంగనాథ స్వామివారి ఆలయ విశేషాలు కూడా మనం తెలుసుకుందాము. ఈ ఆలయాన్ని పూర్తిగా రాతితో నిర్మించారు. ఇప్పటికీ అలాగే చెక్కు చెదరకుండా ఈ ఆలయం ఉన్నది. ఇప్పుడు మనము ప్రధాన ఆలయంలోని శ్రీ రంగనాథ స్వామి వారిని దర్శించుకుందాము.
స్వామివారి ద్వారపాలకులు జయ విజయులను చూడండి. విగ్రహాలు చాలా అద్భుతంగా నిర్మించారు. చూడండి, ఇదే స్వామివారి ప్రధాన ఆలయం. మనము శ్రీ రంగనాథ స్వామివారిని దర్శించుకుందాం. చూడండి, శ్రీ రంగనాథ స్వామివారు వైకుంఠంలో పాలకడలిలో శ్రీ ఆదిశేషునిపై శయనిస్తూ ఉండగా అమ్మవార్లు స్వామివారికి పాదసేవ చేస్తూ ఉన్నట్లుగా ఉన్నది.
నిద్రం శ్రీరంగ భోగి శయనోపరిజాత నిద్రం నీలాకృతి నిఖిల పాలన జాగరూకం శ్రీరామచంద్ర కులదేవత మంజనాభం శ్రీరంగనాయకమహం ప్రణమామి నిత్యం. Palnadu జిల్లా Edlapadu Md Solasa గ్రామంలో చేసినటువంటి శ్రీ భూ సమేత శ్రీ రంగనాయక స్వామి వారిని పూర్వం కొండవీటి ప్రాంతాన్ని పరిపాలించినటువంటి రంగభూపతిరావు గారు శ్రీరంగనాయక స్వామి యొక్క స్వామి భక్తుల చేత ఈ స్వామివారిని శ్రీరంగం నుంచి తీసుకొచ్చి 16వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం వరకు కూడా కొండవీటి ప్రాంతంలో స్వామిని ప్రతిష్ఠ చేసి కొన్నాటి పాటు కొలవడం జరిగిందనమాట. తదుపరి ముస్లింల పరిపాలనలో స్వామివారి విగ్రహాలు భిన్నం చేస్తున్న ఉద్దేశంతో స్వామివారిని భూస్థాపితం చేయడం జరిగింది. 150 సంవత్సరాల తర్వాత విగ్రహాలు బయటపడగా రామస్వామి కోటయ్య వడ్డీ వ్యాపారం చేసేవారు Solasa గ్రామంలో. వాళ్ళు ఈ స్వామివారిని తీసుకొచ్చి ఇక్కడ 1885 జూన్ 14 ప్రతిష్ఠ చేయడం జరిగిందనమాట. అప్పటి నుండి స్వామివారు భక్తులు ఎలువెలుగా కోరిన కోరికలు తీర్చుతూ ఉన్నారన్నమాట. స్వామివారు ఇప్పటికి 150 సంవత్సరాల ప్రతిష్ఠ జరిగింది. వంశపారంపర్యంగా వాళ్ళు ధర్మకర్తలుగా ఉంటూ ఉన్నారన్నమాట. వైశాఖ శుద్ధ ఏకాదశి నుండి వాళ్ళ విధి వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చతుర్దశి రోజున కళ్యాణం జరుగుతుంది. ధనుర్మాసం 2 రోజులు చేస్తారు. భోగి రోజు కళ్యాణం జరుగుతుంది. సంక్రాంతి రోజున స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. అదేవిధంగా పండుగలన్నీ కూడా జరుగుతాయి. ముక్కోటి, దసరా పండుగలు కూడా నిర్విఘ్నం చేస్తూ ఉంటారు అన్నమాట. ఉగాది రోజు పంచాంగ శ్రవణం జరుగుతుంది, పంచాంగ శ్రవణం జరుగుతుంది అన్నమాట. కావున భక్తులందరూ కూడా దేవస్థానానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని మీ కోరికలు తీర్చుకొని స్వామివారి కృపపాత్రలు కావాలని మనం చేస్తున్నాం. శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ భ్రమాలోక భ్రమ చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాద్రి శృంగాగ్ర మంగళాభరణాంగ మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
చూశారు కదా శ్రీ రంగనాయక స్వామివారిని. శ్రీ రంగనాథ స్వామివారు వైకుంఠంలో ఆదిశేషునిపై శయనిస్తూ ఉన్నట్లుగా, అమ్మవార్లు పాదసేవ చేస్తూ ఉన్నట్లుగా భూలోక వైకుంఠంగా ఈ Solasa గ్రామంలో శ్రీ రంగనాయక స్వామివారుగా ఇక్కడ వెలసి భక్తుల కోరికలు తీర్చే ఆపద్బాంధవుడుగా, దేవదేవుడుగా ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు.
అలాగే ఇక్కడ శ్రీ వీరాంజనేయ స్వామివారి చిన్న ఆలయం కూడా ఉన్నది. ఇప్పుడు మనము శ్రీ వీరాంజనేయ స్వామివారిని దర్శించుకుందాం. చూడండి. జై వీర హనుమాన్, జై వీరాంజనేయ, జై ప్రసన్న ఆంజనేయ, నమో వీరాంజనేయ, నమో ప్రసన్న ఆంజనేయ, నమో వాయుపుత్రాయ. చూశారు కదా శ్రీ రంగనాయక స్వామి వారి టెంపుల్ Solasa. ఇది ఫిరంగిపురానికి దగ్గరలో ఉంటుంది. చాలా పురాతనమైన టెంపుల్. ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించి శ్రీ రంగనాయక స్వామి వారి అనుగ్రహాన్ని పొందండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి.